హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఈ సంక్రాంతిని ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో కలిసి సుఖ సంతోషాలతో జరుపుకున్నారని కోరుకుంటున్నాను. Welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. మన ఇంటి భోగి సంక్రాంతి పండుగ విశేషాలను మన వ్యూవర్స్కి ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ సంవత్సరం సంక్రాంతికి ఇంటికి వెళ్ళాము, అక్కడే పండుగ జరుపుకున్నాము. కరెక్ట్గా రేపు భోగంటే ముందు రోజు ఊరికెళ్ళాము. ఇంటికి వెళ్ళి చూసేసరికి బయట లోపల ఎక్కడ చూసినా ఏ మూల చూసినా దుమ్మే ఉంది. పండుగ క్లీనింగ్కి ఎక్కువ టైం లేదు, పక్క రోజే పండుగ కదా, అంతా హడావిడైపోయింది. బయటన ఎంత దుమ్ముందో ఇంట్లో చూస్తున్నారు కదా, కిచెన్ పరిస్థితి అయితే అస్సలు మామూలుగా లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, టూ ఇంచెస్ వరకు డస్ట్ ఉంది. ఇంతకు ముందుసారి వెళ్ళినప్పుడు కిచెన్లోని ఐటమ్స్ చాలా వరకు తీసేసి బ్యాగ్స్లో ర్యాప్ చేసేసి పైన పెట్టేశాము. సో చాలా తక్కువ లిమిటెడ్గా ఉన్నాయన్నమాట. గ్యాస్ స్టవ్ చూస్తుంటే మొత్తం దాని రూపే మారిపోయింది అనిపించింది, అంత దుమ్ముంది. ఇక్కడ బెంగళూరులో ఫెస్టివల్కి ముందే హౌస్ డీప్ క్లీనింగ్ వ్లాగ్ని షేర్ చేశాను. ఒకవేళ మిస్ అయింటే గనక తప్పకుండా లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే పూజ రూమ్లోకి వెళ్ళిపోదాం రండి. యాజ్ టీజ్గా ఇంతకు ముందు వచ్చినప్పుడు పూజను ఎలా చేశానో అలానే ఉంది. ఎక్కడ వస్తువులు అక్కడ నీట్గా ఉన్నట్టు అనిపిస్తున్నాయి, కానీ చాలా డస్ట్ ఉంది. ఇంటినంతా మొత్తం క్లీన్ చేయాలంటే మినిమం త్రీ డేస్ పడుతుంది అనిపించింది. కాకపోతే మాకున్నది ఒక్కరోజు టైం మాత్రమే. వెళ్ళగానే మార్నింగ్ రీచ్ అయ్యాము. ఇక అప్పటి నుంచి కూడా పనులు మొదలైపోయాయి. చూస్తున్నారు కదా, తలా ఒక పనిలో ఉండిపోయాం అనమాట. బయట స్టెప్స్ దగ్గర నుంచి విండోస్ వీటన్నింటినీ ఫస్ట్ క్లీన్ చేసేసాము. ఎందుకంటే ఈ డస్ట్ అంతా పోతే తప్ప లోపలికి వెళ్ళి క్లీన్ చేసుకోలేని పరిస్థితి. ఆల్మోస్ట్ ఈ క్లీనింగ్ అంతా అయ్యేసరికి నైట్ అయిపోయింది. ఇల్లు చూస్తున్నారు కదా, ఎంత నీట్ అండ్ ఫ్రెష్గా ఉందో. రాగానే ఇంటిని చూసినప్పుడు ఎంత బాధగా అనిపించిందో, ఈ క్లీనింగ్ అంతా అయ్యేసరికి ప్రశాంతంగా సంతోషంగా ఉన్నాను. మెయిన్గా చాలా తక్కువ టైం ఉంది కదా, చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాను. ఇక్కడ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ పనులన్నీ ఎట్లా చేసుకుంటానో ఏంటో అని. కాకపోతే అన్నీ మేనేజ్ చేసుకోగలిగాను. ఇక ఈ క్లీనింగ్ వర్క్ అయిన తర్వాత పిల్లలకి స్నానం చేపించేసి మేము కూడా స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయాము. భోగి ముందు రోజు వచ్చామని చెప్పాను కదా, నేహా కనిష్క అయితే ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే ఇక వాళ్ళు బయటే ఉన్నారనమాట, లోపలికి రాలేదు అసలు. ఎంతైనా మనకే కాదు పిల్లలకు కూడా ఊరెళ్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. వర్క్ పరంగా మనం సిటీస్లో ఉన్నప్పుడు ఆ ఎన్విరాన్మెంట్ కూడా మనం అడ్జస్ట్ అవ్వాలి. అలాగే మన ఇంటికి ఊరెళ్తాం కదా, అక్కడ వాతావరణానికి కూడా మనం అడ్జస్ట్ అయిపోయి ఉండాలి. వీటన్నింటికి మేమిద్దరం ఎలా అయితే అలవాటు పడుతున్నామో పిల్లలకు కూడా అలవాటు చేసేస్తున్నాము. హౌస్ క్లీనింగ్ వర్క్ అయిన తర్వాత ఇక రూపేష్ అయితే ఒక్కొక్కటిగా పండగ కావాల్సినవన్నీ తీసుకొస్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే నేను పసుపు కుంకుమ తెప్పించుకున్నాను. ఇంట్లో మామూలుగా అన్నీ ఉండి అన్నీ సమకూర్చుకొని పండుగ చేసుకుంటేనే కష్టంగా అనిపిస్తుంది. అలాంటిది ప్రతి ఒక్క చిన్న వస్తువు కూడా తెప్పించుకొని మళ్ళీ పండగకు అన్నీ సిద్ధం చేసుకొని చేసుకోవాలంటే మామూలు విషయం కాదు, మాటల్లో చెప్పేంత ఈజీ కూడా కాదు.
ఇక్కడ మీకు ఒక ఫన్నీ థింగ్ చెప్పాలి. బొట్లు తెచ్చుకోవడం మర్చిపోయాను. అంటే స్టిక్కర్స్ కానీ లేకపోతే ఇలా తిలకం ఉంటుంది కదా కలర్స్వి, వాటిని మర్చిపోయేసరికి రూపేష్కి చెప్పాను తీసుకురమ్మని. చూస్తున్నారు కదా ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో, తీసుకు అక్కడ ఉన్నవన్నీ తీసుకొచ్చేసారనమాట. ఇంకా స్టిక్కర్స్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ తీసుకొచ్చేసారు. వీటిని చూసేసరికి నవ్వొచ్చింది, బట్ గుడ్ సెలెక్షన్ అనిపించింది. చూస్తున్నారు కదా, ఇది next day, time around two twenty one అవుతుంది. చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చాం కదా, కొత్త ప్లేస్ లాగా అస్సలు నిద్ర రాలేదు. నేను లేచేటప్పటికే ఇక్కడ భోగి మంటలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా లేవంగానే ఇంటి ముందంతా క్లీన్ చేసుకొని నీట్గా ముగ్గును పెట్టుకుందామని వేసుకుంటూ ఉన్నాను. ఎప్పట్లాగానే ఈరోజు వేసే ముగ్గు కూడా కమలం ముగ్గే, కాకపోతే ఇంతకుముందు ఎప్పుడు వేయనిది. భోగి పండగ రోజు ముగ్గు ఎంత అందంగా కుదిరిందో అసలు. ముందు రోజు క్లీనింగ్ ఈ పనులన్నిటితో చాలా టైర్డ్గా ఉంది. రూపేష్ పిల్లలైతే బాగా పడుకుండిపోయారు. ఇక రూపేష్ లేచి భోగి మంటలు వేసేలోపు నేను ఇక్కడ ముగ్గును వేసేస్తున్నాను. మామూలుగా ఇక్కడ ఊర్లో ముందుగా భోగి మంటలు రెండున్నర నుంచి మొదలు పెట్టేస్తారు. ఆ తర్వాతే అదంతా క్లీన్ చేసిన తర్వాత కల్లాపు చల్లి ముగ్గును వేసుకుంటారు. కాకపోతే ఆ భోగి మంటల్లో నా ముగ్గును చూసుకోవాలనిపించింది. అందుకే ముందుగా ముగ్గును వేసేసి ఆ తర్వాత భోగి మంటలు వేసుకోవాలనుకున్నాను. భోగి మంటల్లో ముగ్గును చూస్తుంటే ఎంత అందంగా అనిపిస్తుందో కదా. నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను మీకు కూడా చూపించాలని. దాదాపు మన రెగ్యులర్ వ్యూయర్స్కి తెలిసే ఉంటుంది, ఎప్పుడూ ముగ్గును పెట్టుకుంటూ కొన్ని మోటివేషనల్ థింగ్స్ మాట్లాడుకుంటామని. ఈరోజు కూడా మీతో కొన్ని విషయాలను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఇంటికొచ్చి చూసినప్పుడు ఇంటి పరిస్థితి చూసారు కదా ఎలా ఉందో. ప్రతి ఒక్కరి లైఫ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, కాకపోతే మన లైఫ్ ఎక్స్పెక్టేషన్స్ అలాగే రియాలిటీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఆ రియాలిటీని మనం యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. మనకు లైఫ్లో లేని దాని గురించో లేకపోతే గతంలో జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మన లైఫ్ని చాలా మిస్ అవుతాము. ఒక చిన్న మాటలో చెప్పాలంటే మనకున్న సంతోషాలన్నింటినీ మన చేతులారా మనమే పాడు చేసుకున్నట్లు అనిపిస్తుంది. మనం గమనిస్తే ప్రతి ఒక్కరి జీవితం ఒకలాగా ఉండదు, అలాగే ఏదో ఒక లోటుంటుంది. అందుకే ఇప్పుడు నేను చెప్తున్న విషయం కాదు, మన పెద్దవాళ్ళు కూడా చెప్తారు కదా, ఎప్పుడూ లేని దాని గురించి ఆశపడకూడదు, అలాగే ఉన్నదాన్ని పోగొట్టుకోకూడదని. అది అక్షర సత్యం. అప్పుడే సంతోషంగా ఉండగలం.
అన్నింటికంటే మించి ప్రతి ఒక్కరి లైఫ్ ఒకలాగా ఉండదు కదా, అందుకే కంపారిజన్స్ కూడా మనం చేసుకోకూడదు. మనకే లైఫ్లో ఈ కష్టాలు, మనకే ఎందుకు ఇలా జరుగుతుందని ఎప్పుడు అనుకోకూడదు. వన్ పర్సెంట్ అయినా సరే నీకు హ్యాపీనెస్ ఇచ్చేది ఉంటుంది కదా, దాని మీద ఫోకస్ చేసి ఎప్పుడైతే నువ్వు వర్క్ చేస్తావో ఖచ్చితంగా లైఫ్ హ్యాపీగా ఉంటుంది. నువ్వు జీవితంలో అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తావు. ఇంకో గమ్మత్తైన విషయం చెప్పనా, నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నీ సంతోషాన్ని ఎవరూ పంచుకోరు. అదే దుఃఖంలో ఉన్నావంటే ఆ దుఃఖాన్నే సంతోషంగా వాళ్ళందరూ అనుభవిస్తారు. అందుకే కష్టమైన సుఖమైన అది నీది మాత్రమే, రెండింటినీ నువ్వే అనుభవించాలి. ఈ నెగిటివిటీనంతా పక్కన పెడితే నువ్వు బాగుండాలి, సంతోషంగా ఉండాలి, జీవితంలో ఇంకా ఏదో సాధించాలి, గొప్పగా బతకాలి అని అనుకునేవారు చాలా తక్కువ మంది ఉంటారు జీవితంలో. వాళ్ళని నువ్వు వదులుకోకూడదు. ఎవరి జీవితం కూడా సాఫీగా జరిగిపోదు. అనుకున్నది సాధించాలంటే కష్టనష్టాలు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిందే. ఇంకా ఇంతకంటే ఎక్కువగా నేను చెప్పాలనుకోవట్లేదు. దాదాపు మన ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే ప్రతిదీ తెలిసే ఉంటుంది. ఈ విషయాలను షేర్ చేసుకోవడం వెనుక ఎంతో కొంతమందికైనా ఇవి ఉపయోగపడతాయి, మంచి మోటివేషన్ ఇస్తాయి, ఇన్స్పైర్ అవుతాయనే. మన రెగ్యులర్ వ్యూవర్ ఒకరు కమెంట్ చేశారు, నేను టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాను, అసలు పూజ చేసుకోవడం కుదరట్లేదు, ఏ పని అనుకున్న టైంలో చేయలేకపోతున్నాను, కానీ మీ ఛానల్ని ఫాలో అవుతున్నప్పటి నుంచి కూడా బ్రహ్మముహూర్తంలో లేస్తున్నాను, పూజను చేసుకోగలుగుతున్నాను. ముందైతే నెగిటివ్ థాట్స్ చాలా ఎక్కువగా ఉండేటివి, వాటన్నిటిని కంట్రోల్ చేసుకోగలిగాను అని చెప్తూ ఉంటే నిజంగా నా మాటల్లో చెప్పలేనంత సంతోషాన్ని నేను పొందాను. ఇలా మన ఛానల్ని చూసి కొన్ని వేల మంది కాదు లక్షల మంది ఇన్స్పైర్ అవుతూ ఉంటే నిజంగా ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇంతమంది మీ అభిమానాన్ని అలాగే ప్రేమను సంపాదించుకున్నందుకు నిజంగానే నేను అదృష్టవంతురాలుగా భావిస్తాను. అయితే ఇంతమంది మీ వీడియోస్ మాకు ఉపయోగపడుతున్నాయని అంటున్నారు కదా, ఇంకొంతమందికి అది రీచ్ అవ్వాలంటే మీరు ఇచ్చే లైక్ చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోస్ వలన మీరెలా అయితే ఇన్స్పైర్ అయ్యారో ఇంకొంతమందికి మీరు ఇచ్చే లైక్ వలన వాళ్ళు కూడా మోటివేట్ అయ్యి ఇది హెల్ప్ అవుతుంది. ముగ్గు వేసేసాను. ఇక ఆ తర్వాత రూపేష్ని లేపాను భోగిమంటలు వేయడానికి. అంత పొద్దున్నే నిద్ర లేవడానికి కొంచెం కష్టంగానే అనిపించింది. వన్స్ లేచిన తర్వాత చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఇలా చేసుకుంటాము అని. ఇదంతా కూడా చాలా సంవత్సరాల నుంచి మిస్ అయ్యాము. అంత తెల్లవారుజామున ఒకవైపు భోగి మంటలు, ఒకవైపు చలి, ఆహా ఎంత అద్భుతంగా అనిపించిందో.
Kanishka, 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 you see here.
అలా తెల్లవారుజామున భోగి మంటలను వేసుకోవడం నిజంగానే ఒక చక్కటి అనుభూతినిచ్చింది. ఇక పిల్లలిద్దరు లేచిన తర్వాత వాళ్ళకి తలస్నానాలు చేపించి డ్రెస్సెస్ వేసి రెడీ చేసేసాను. యాక్చువల్గా ఈసారి పండక్కి పిల్లలిద్దరికీ అలాగే నాకు ముగ్గురికి కూడా కస్టమైజ్ చేయించుకున్నాను డ్రెస్సెస్ని. కిడ్స్ లాంగ్ ఫ్రాక్స్ విషయానికి వస్తే పీచ్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్తో చేయించాను. టోటల్ ఫ్రాక్ అంతా కూడా టూ కాంబినేషన్స్తో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ ఫ్రంట్ ఏదైతే ఉందో యోక్ పార్ట్ అదంతా కూడా హ్యాండ్ వర్క్ చేయించాను. వీళ్ళిద్దరి అవుట్ఫిట్స్కి మ్యాచ్ అయ్యే విధంగా నా లాంగ్ ఫ్రాక్ కూడా పీచ్ కలర్లో చేయించుకున్నాను. నాకున్న ఈ బిజీ స్కెడ్యూల్లో విత్ ఇన్ ఏ షార్ట్ టైంలో నేను చెప్పిన విధంగా నాకు డిజైన్ చేసి ఇచ్చారు ఐశ్వర్యలక్ష్మి బొటిక్ వాళ్ళు. ఎగ్జాక్ట్గా చెప్పినట్లు అవుట్పుట్ అయితే ది బెస్ట్గా ఉంది విత్ రీజనబుల్ ప్రైజెస్. ఈ భోగి పండుగ మాకు చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే after twenty four twenty five years తర్వాత రూపేష్ వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ, అంటే స్కూల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ గెట్ టుగెదర్ అయ్యారనమాట. ఇది చిన్న మీటప్ అయినా సరే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇది ఒక స్పెషల్ డే అనే చెప్పాలి. రూపేష్ ఇనిషియేటివ్ తీసుకొని వీళ్ళందరినీ గ్యాదర్ చేసి ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ చూపించి ఇక్కడికి రావడం నిజంగానే చాలా సంతోషంగా అనిపించింది. ఇంతమంది ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ నాగరాజ్ సార్. తిన్ను కలవడానికే ప్రతి ఒక్కరూ దూరం నుంచి వచ్చారు. స్టూడెంట్స్గా ఉన్నప్పుడు ఆ రెస్పెక్ట్ ఎలా అయితే ఉనిందో అదే కంటిన్యూ అవుతూ ఇప్పటి వరకు ఉండడం, ఇంకా ఫ్యూచర్ కూడా కంటిన్యూ అవడం నిజంగానే అప్రిషియేట్ చేయాలి. సార్ ఒక షార్ట్ పీరియడ్ ఒక సిక్స్ మంత్స్ వరకు మా స్కూల్లో కూడా వర్క్ చేశారు కాబట్టి నాకు కూడా ఫెమిలియరే. అందరం కలిసి శివాలయం ఉంటుంది, అక్కడ గ్యాదర్ అయ్యాము. చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది ఎన్విరాన్మెంట్ అంతా కూడా. మామూలుగా పండుగని ఇంట్లో వాళ్ళందరూ కలిసి జరుపుకుంటాం కదా, అలాగే ఇంతమంది కుటుంబ సభ్యుల మధ్యన మా పండుగ జరగడం నిజంగానే అదృష్టంగా అనిపించింది. అందరం స్పెండ్ చేసిన ఆ టూ త్రీ అవర్స్ చాలా స్పెషల్గా వాల్యుబుల్గా అనిపించింది. హ్యాపీ హ్యాపీగా ఆ రోజంతా గడిచిపోయింది. ఇదైతే సంక్రాంతి రోజు వ్లాగ్. భోగి రోజైతే క్షణం తీరిక లేదు, క్షణం కూర్చోవడానికి లేదు, అలా గడిచిపోయింది మాకు. ఇంకా సంక్రాంతి రోజు ఉదయం ఏంటంటే గడపను చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి పూజకు సిద్ధం చేసుకుంటున్నాను. ఊరికొచ్చి మేమున్నది రెండు మూడు రోజులైనా సరే చాలా సంతోషంగా అనిపించింది. ఒకవైపు పూజకు సిద్ధం చేసుకుంటూ మరోవైపు వంటలు చేస్తూ ఉన్నాను. డ్రై ఫ్రూట్స్ని ఫస్ట్ అయితే ఇలా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. పాయసం తయారవుతూ ఉంది. సంక్రాంతి అంటే ఎంత పనుంటుందో మనందరికీ తెలిసిన విషయమే. రూపేష్ అయితే ఇక్కడ నాకు కొన్ని కొన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉన్నారు.
స్వీట్ పొంగల్ చేయడానికి బెల్లం తురిమిచ్చారు. ఇక్కడైతే తోరణాన్ని కడుతూ ఉన్నారు. పూల తోరణాన్ని, అలాగే మామిడాకులు ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని అలంకరించి పెట్టారు. సాంబార్కి పప్పుని ఉడికించి పెట్టేసుకున్నాను. అలా ఒకవైపు వంటలు చేసుకుంటూ ఇంకోవైపు పూజకంతా ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే తులసమ్మకు చక్కగా పసుపు కుంకుమలు పెట్టి అలంకరించుకుంటున్నాను. లేని రోజు వీటిని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఉన్న రోజైనా చక్కగా మన చేతులతో చేసుకోవాలని అన్నీ కూడా చేసుకున్నాను. సంక్రాంతి రోజు పెద్దలకు బట్టలు పెడతాం కదా, పీఠంపై అత్తయ్య మామయ్య ఫోటోలు పెట్టి కొత్త బట్టలు పెట్టి ఈ విధంగా దీపారాధన చేసుకున్నాము. కరెక్ట్గా దీపారాధన చేసే సమయానికి కనిష్క వచ్చి వెలిగించింది. ముందుగా వారికి ధూపాన్ని సమర్పించి నమస్కరించుకున్నాము. ఇంత పని చేసి కష్టంగానే అనిపిస్తుంది, కానీ వీటన్నిటిని చక్కగా చేసుకునేసరికి నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ఆ కష్టాన్నంతా మర్చిపోయాము. అరిటాకులో చేసిన వంటలన్నీ సమర్పించిన తర్వాత ఇక్కడ గుమ్మం దగ్గర కూడా దీపాన్ని వెలిగించుకున్నాను. గుమ్మం చూస్తూ ఉంటే చాలా అందంగా అనిపించింది. ఇల్లంతా శుభ్రమయ్యి ఇలా పచ్చటి తోరణాలతో కనిపిస్తూ చాలా కలగా అనిపించింది. ముందుగా పెద్దవాళ్ళకి నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ అలాగే కర్పూర హారతినిచ్చి నమస్కరించుకున్నాము. పూజలో కొట్టిన కొబ్బరికాయలో ఇలా పువ్వు రావడం నిజంగానే పెద్దల ఆశీర్వాదం అని అనిపించింది. పూజ గదిలో ఇలా ధూపాన్ని సమర్పించి ఇల్లంతా కూడా చాలా రోజుల నుంచి లేం కదా, ఇలా పండుగ రోజున ధూపాన్ని ప్రతి గదిలోనూ ప్రతి మూల సమర్పించాము. ఏదో తెలియని ఉత్సాహం, మనసులో ఎంత బాధున్నా సరే పైకి సంతోషంగా పండుగను జరుపుకున్నాము. ఒక్కదాన్నే ఏ సహాయం లేకుండా ఈ పనులన్నీ చేసుకునేసరికి ఇదంతా అయిన తర్వాత ఒక మాటన్నా రూపేష్, అన్నింటినీ చాలా నీట్గా మేనేజ్ చేశావు, ప్రతిదీ కూడా చాలా చక్కగా చేశావు, వంటలు కూడా అని. ఆ ఒక్క మాటతో పడిన కష్టమంతా మర్చిపోయాను. ఇక సంక్రాంతి రోజు మధ్యాహ్నం పెద్దలకు పెట్టుకుంటాం కదా, సాయంత్రం యథావిధిగా మళ్ళీ తిరిగి బెంగళూరుకి వచ్చేసాము. ఇలా సంక్రాంతిని ఊర్లో జరుపుకొని మళ్ళీ తిరిగి సంక్రాంతికి నైట్కి బెంగళూరుకి రీచ్ అయిపోయాము. భలే గమ్మత్తుగా అనిపించింది. కొంచెం ఇదంతా హడావుడిగా అనిపించినా సరే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అందరం కూడా. సో చూసారు కదా, ఇది మన ఇంటి సంక్రాంతి పండుగ విశేషాలు. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ Ssandhya Rupessh.